హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మార్గశిర లక్ష్మీవారం కదండి ఇది. ఈ వారం అయితే రెండో మార్గశిర లక్ష్మీవారం కాబట్టి ప్రత్యేకంగా పూజలు అనేవి చేస్తారనమాట అమ్మవారికి. ఈ నాలుగు లక్షవారాలు ఉంటాయి కదండి, నాలుగు లక్షవారాల్లోని రెండవ లక్షవారం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. అమ్మవారికి కూడా ఎంతో ఇష్టం అనమాట రెండో లక్షవారం అనేది. కాబట్టి రెండో లక్షవారం పూజ అనేది మేము మా ఇంట్లో ఏ విధంగా అయితే చేసుకున్నామో నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ పూజ అనేది ఏ విధంగా అయితే చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో అయితే మొత్తంగా చూపిస్తున్నానండి. కనకమహాలక్ష్మి అమ్మవారికి ఇక్కడ విశాఖ జిల్లా ఉంది కదండి, వైజాగ్. ఇక్కడైతే పూజ చేసుకుంటామన్నమాట మేము. అమ్మవారు జగదంబ సెంటర్లో అయితే ఉంటారండి. టెంపుల్ అయితే ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను, జగదంబ సెంటర్ అంటే చెప్తారండి. అక్కడైతే అమ్మవారు టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. అమ్మవారికి పూజ ఏ విధంగా చేసుకోవాలంటే మనం ముందు రోజు నైట్ ఇలాగా బియ్యం పిండి ఉంటుంది కదండి, బియ్యం పిండితోనే ఇలాగ ముగ్గులు అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే బి అది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది కూడా నేను మీకు లాస్ట్ ఇయర్ అయితే చెప్పానండి, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. కొన్ని బియ్యం తీసుకొని అవి ఒక రెండు గంటల సేపు నానబెట్టి అవి మిక్సీ పట్టుకుంటే మనకి ఇలాగ లిక్విడ్లా వస్తుంది అనమాట. దాంతో మనం ఇలాగ ముగ్గు అయితే వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత మార్నింగ్ మనం ఈ ముగ్గు మీద దీపం అయితే పెడతామండి. ఎన్ని గంటలకు పెట్టాలంటే నాలుగు గంటలకు ఎలాగైతే మనం ఈ దీపం అయితే పెట్టుకోవాలన్నమాట. తెల్లవారుజామున వాకెట్లో మనము ఈ దీపాన్ని పెడతామన్నమాట. ఇంటి ముందు, ఇంటి లోపల కాదండి, ఇంటి ముందు ఈ పూజ అనేది జరుగుతుంది అనమాట. మేమైతే ఈ విధంగానే చేసుకుంటాము. మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాగ డిజైన్ అయితే ఇంకా బాగా పర్ఫెక్ట్గా రావాలి అని అనుకున్న వాళ్ళు ముందు చాక్ పీస్తో పెట్టుకొని తర్వాత ఇలాగ బియ్య పిండితో పెట్టుకోవచ్చు. లేదు అని అంటే నీట్గా వస్తే కనుక మనం డైరెక్ట్గా కూడా బియ్య పిండితో ముగ్గు అనేది పెట్టేసుకోవచ్చు. మనం పెట్టుకునే గచ్చు బట్టి మనం చేసు వేసుకోవాలండి ముగ్గుని. చూసారు కదా, ఈ విధంగా ముగ్గు అంతా కూడా మేము వేసుకున్నాము.
చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా ముగ్గు వేసుకొని తర్వాత పాదాలు వేసుకోవాలండి. అమ్మవారికి పాదాలు అయితే వేసుకోవాలి. ఇలాగా ఇంటి ముందు నుంచి లోపల వరకు దేవుడు అలా పూజా మందిరం ఉంటుంది కదా, పూజా మందిరం వరకు కూడా మేము ఇలాగ దీప పాదాలు అయితే వేసుకుంటాము. అమ్మవారికి కలవ పువ్వు అంటే చాలా ఇష్టం కదండి, కాబట్టి ఇలాగ కలవ పువ్వు కూడా వేసుకుంటాం అన్నమాట మేము. చూసారు కదా, ఈ విధంగా అయితే బొట్లు పెట్టేసుకుంటాం అనమాట పసుపు కుంకుమతోని. తర్వాత ద్వారబంధానికి కూడా పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకుంటాము. ఇంకా మనకి ఇది తెల్లవారుజామునండి. చూసారు కదా, ముగ్గది అంతా కూడా బాగా బియ్య పిండితో పెట్టుకుంటాం కాబట్టి బాగా ఆరుతుంది అనమాట. ఆరిన తర్వాత మనకు ముగ్గు అనేది ఈ విధంగా వస్తుంది, కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది అండి. తర్వాత మనకి పూజకి ఏమేమి కావాలి అని అంటే ఆవు నెయ్యి దే ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవాలి. అలాగే తమలపాకులు, అరటిపళ్ళు, ఆకు చెక్క, ఏమైనా ఫ్రూట్స్ ఏమైనా పళ్ళు పెట్టుకోవచ్చండి. చామంతి పూలు అయితే కంపల్సరీగా అయితే పూజిస్తామన్నమాట చామంతి పువ్వులతోని మా మార్గశిర లక్షవారం అన్నీ కూడా అన్ని రోజులును. ఇప్పుడు ముగ్గు ఉంటుంది కదండి, ముగ్గు మధ్యలో అయితే మనం పూజ అయితే చేసుకుంటాము. ముందు ముగ్గు మీద పసుపు కుంకుమ అక్షింతలు అయితే వేసుకుంటామండి మేము. మేము ఏ విధంగా పూజ చేసుకుంటున్నాం అనేది నేను మీతో వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే తర్వాత తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకులు పెట్టుకొని ముందుగా మనం విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి కాబట్టి వినాయకుడిని పసుపు వేసి అక్షింతలు వేసి కొద్ది కుంకుమ వేసి తర్వాత పూలు పెట్టి తర్వాత ఆవు నెయ్యి దీపం అనేది పెట్టుకోవాలండి. కొత్త ప్రమిదలు అయితే పెట్టుకోవాలండి. ప్రతి సంవత్సరం కూడా మేము కొత్త ప్రమిదలు అయితే తీసుకుంటాము. ఇలాగ తర్వాత తాంబూలం అయితే పెట్టుకోవాలి కంపల్సరిగా. ఆకు చెక్క అనేది ఇలా పెట్టుకోవాలండి. తర్వాత పువ్వులు, తర్వాత దీపం చుట్టూ కూడా పువ్వులు అనేవి చామంతి పువ్వులతోని గులాబీ పువ్వులతోని అలంకరించుకుంటాము. తెల్లవారుజామున నాలుగు గం నాలుగు నాలుగున్నర సమయంలోని మనం ఈ పూజ అనేది చేసుకుంటామన్నమాట. అంటే వెలుతురు రాకముందే మనం ఈ పూజ అనేది చేసుకోవాలండి. ఇంటి ముందు గుమ్మం ఉంటుంది కదా, గుమ్మంలోని పెట్టి ఇలాగా పూజ చేసుకోవాలి. ఒత్తిని మనం ముందు రోజే ఆ నెయ్యిలో వేసుకొని నానబెట్టుకుంటే మనకు జ్యోతి అనేది బాగా వెలుగుతుంది అనమాట. ఇందులో కొద్దిగా ఇప్పుడు నెయ్యి అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒత్తు వెలిగించుకోవాలండి. అది మూడు వందల అరవై ఐదు ఒత్తి అండి. మూడు వందల అరవై ఐదు ఒత్తి అయితే వెలిగించుకుంటున్నాం మేము. అలాగే పళ్ళు పెట్టుకోవాలి. మన దగ్గర ఏ ప పళ్ళున్నా అవి పెట్టుకోవచ్చు. చూసారు కదా, దీపం వెలిగించుకొని తర్వాత అగరబత్తులతోని ధూపం అయితే ఇవ్వాలండి. తర్వాత ధూప్ స్టిక్ కూడా వెలిగించుకోవాలి. తర్వాత ధూప్ స్టిక్ వెలిగించుకొని ఆరతి అయితే ఇవ్వాలండి. ఆరతి ఇచ్చిన తర్వాత పూజ అనేది పూర్తి అయిపోయినట్టేనండి. ముందు బయట పూజ చేసుకొని తర్వాత ఇంట్లోనైతే పూజ అయితే చేసుకుంటామన్నమాట.
చూసారు కదా, దీపం ఇచ్చిన తర్వాత మనం పువ్వులతోని నీళ్ళైతే చుట్టూ తిప్పి వదలాలండి. ధూపదీప నైవేద్యం సమర్పయామి అని చెప్తాం కదా వాటర్తోని నీళ్ళతోని. చూసారు కదా, మనకి హారతి ఇచ్చేసుకుంటే ఇంకా మన పూజ అనేది పూర్తి అయిపోయినట్టేనండి. ఇప్పుడు పూజ అనేది ఇక్కడ పూర్తి అయిపోయిన తర్వాత ఇంటి లోపల కూడా మనం ఇలాగ దేవుళ్ళకి పువ్వులతోని బాగా అలంకరించుకొని తర్వాత దీపాలు అవి పెట్టుకొని పళ్ళు అలాగే పాలతోని నైవేద్యంగా పెట్టుకొని పరవన్నం కానీ పాలు కానీ ఏవైనా కూడా మనం నైవేద్యం పెట్టుకోవచ్చండి. మనం ఏం పెట్టాలని అనుకుంటున్నామో మనస్ఫూర్తిగా పెట్టుకుంటే మనకి అది చాలండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.